హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుంటున్నారు అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీతో తిరుపతి వెళ్తున్నాం. లింగంపల్లి స్టేషన్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. కరెక్ట్గా ఐదు ఇరవై కంటే ట్రైను. ఇప్పుడైతే టికెట్ తీసుకున్నాం, బయలుదేరి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పెట్టారంట ట్రైను. ఇది మనం ఎక్కబోయే ట్రైను. మా ఫ్యామిలీ మటుకి వెళ్తున్నారు. ఇదే మనం ఎక్కబోయే ట్రైను. కరెక్ట్గా ఐదు ఇరవైకి బయలుదేరుతాను. పొద్దున్న ఎన్ని గంటలకు వెళ్తుందో తెలియదు. అదిగో కొడుకు కూడా వెళ్తున్నారు. ఇక్కడ గొడవ ఆడేసుకుంటున్నారు అప్పుడేనే.
ఈ ఫైటింగ్ చూడు.
యూ సింది ఏ సింది
ప్యాంట్ వేసేసాడమ్మో.
ఇప్పుడు ఇప్పుడు తిరుపతి వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుంది అంటున్నా? నాలుగు అవుతుందా? ట్రైన్ మాత్రం చాలా ఖాళీగా ఉంది మొత్తం. ఎవరైనా రావచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ అప్పుడు వాటర్ బాటిల్ వచ్చినాయి. గొడవాడు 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 గొడవాడు
యూట్యూబ్లో పెట్టేస్తాడు.
అనమాట.
ఆపే ట్రైన్ గొడవ ఆడుతున్నారు.
అప్పుడు ట్రైన్ వెళ్ళిపోతుంది. Start start. Tirupati వెళ్ళలేదు ఇంకాను. సికింద్రాబాద్ వచ్చింది కూడా. సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చాం కదా ఇప్పుడు. సికింద్రాబాద్ లింగంపల్లి నుంచి సికింద్రాబాద్ వచ్చాం. సికింద్రాబాద్ మటుకి ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాం. ఆల్రెడీ రన్నింగ్లో ఎక్కుతున్నారు. ఓ ఓ స్లోగా స్లోగా.
సికింద్రాబాద్ నుంచి బయలుదేరిందండి. బయలుదేరాము తిరుపతికి. పొద్దున్న ఎన్ని గంటలకు వెళ్తారో తెలీదు. స్టేషన్ చేసి రికార్డింగ్ చేద్దామని. ఎక్కడికి వచ్చామా? ఎక్కడికి వచ్చావు? గుడికి వచ్చావా? గుడికి వచ్చావా? ఏ గుడికి? ఏ గుడికి వచ్చావమ్మా? ఏ గుడికి వచ్చావమ్మా? రా మరి. అలాగే తిరుపతి వచ్చాము. తిరుపతి నుంచి ఇప్పుడు కొండపైకి వెళ్ళాలి. పొద్దున్న ఆరున్నర అయిపోయిందండి. పొద్దున్న రాత్రి నిన్న ఐదున్నరకి ఎక్కితే పొద్దున్న ఆరున్నరకి దిగాం. దా చేయది చేయది. అలిపిరి మెట్ల దగ్గరికి ఆటో ఎక్కాము, జీప్ ఎక్కాము. అలిపిరి మెట్ల దగ్గరికి జీప్ ఎక్కాము. అన్న దర్శనం ఎన్ని గంటలు పడుతుంది అన్న?
ఏ దర్శనమా?
దర్శనం
అదే టోకెన్ దర్శనమా? ఫ్రీ దర్శనం?
టోకెన్ దర్శనం.
టోకెన్ దర్శనం అయితే మూడు గంటలు, ఫ్రీ దర్శనం అయితే ఎనిమిది గంటలు.
ఫ్రీ దర్శనం అయితే ఎనిమిది గంటల?
ఎనిమిది నుంచి పది లోపల.
ఓకే.
ఎన్ని గంటలకు వచ్చానా? శ్రీవారి మెట్లు ఓపెన్ అయ్యేది ఆరు గంటలకి.
ఆరు గంటలకా?
ఆరు గంటలకు ఓపెన్ అయ్యేది. అది ఫిఫ్టీ ఫిఫ్టీ ప్రైస్ అనమాట. అది రెండున్నర కిలోమీటర్ నడక. ఎంట్రన్స్లో.
అలిపిరి దగ్గర దర్శనానికి వెళ్తున్నాం. అలిపిరి మెట్లు ఎక్కుతున్నాం. డబ్బులు మాట్లాడితే డబ్బులు అంటే ఎక్కడ ఇస్తాం నాన్న? దా అలిపిరి మెట్లకి దర్శనానికి ప్రారంభం అవుతున్నాం. నడు నడు నడు. గోవిందా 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 గోవిందా. కొబ్బరికాయ అక్కడ కొడతాక లేదా? చూసా, క్రౌడ్ మాత్రం బాగా ఎక్కువగా ఉంది అలిపిరి మెట్ల దగ్గర. దండం పెట్టుకోలేదా? ప్రథమ గోపురమా? రాజగోపురం, ప్రథమ గోపురం. అన్నాడు, అందరు నడవాలి. అబ్బో పెద్ద బొట్లు ఇచ్చాడు ఆయన. పెద్ద బొట్లు ఇచ్చాడు అన్నా. గోవిందా గోవిందా, ఆహా గోవిందా గోవిందా. అబ్బా చెక్కింగ్ కార్డు చేసుకుంటారు కానీ ఇంకా సగం కూడా ఎక్కలేదు, అప్పుడే నీరసాలు అయిపోయారు. సగం కూడా ఎక్కలేదు అప్పుడే, అప్పుడే నీరసం అయిపోయారు. శ్రీవారి మెట్లు ఎంత పుణ్యం చేసుకుంటే ఎక్కగలుగుతాం. మళ్ళీ ఏ టైంకి వస్తామో తెలియదు. సుబ్రహ్మణ్యాలు వెళ్ళిపోయారు. గాలి గోపురం దగ్గరికి వచ్చేసామా? గాలి గోపురం దగ్గరికి వచ్చామా?
రాలా
నువ్వు రాలేదా?
ఎక్కడ తొమ్మిది వందల యాభై మెట్లు అయినాయి.
తొమ్మిది వందల యాభై. సోమవారం దర్శించుకోవాలంటే కొద్దిగా కష్టపడాలి. గాలి గోపురం దగ్గర నీ షాపులన్నీ ఉంటాయి, ఎందుకంటే ఇబ్బంది పడే అవసరం లేదు. చాలా బాగుంది. కొంచెం వాళ్ళందరూ చక్కగా మెట్లు అమ్ముతే అది సరదాగా ఉంటుంది. బావు ఆరునా ఇంకా సగం దూరం వచ్చాం గాలి గోపురం దగ్గరికి. గాలి గోపురం కాడ నుంచి ఇంకా సగం దూరం వెళ్ళాలి. మేము పొద్దున్న ఎనిమిది గంటలకు బయలుదేరాం. ఎనిమిది గంటలు బయలుదేరితేనే కానీ గాలి గోపురం వచ్చేటప్పటికి పదకొండు ఎంత అయింది. వీడియో మాత్రం లెంత్ ఎక్కువ ఉంటుంది అనేది, లెంత్ ఎక్కువ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మీకు సమోసాలు కావాలంటే సమోసాలు ఉన్నాయి, ఆలుగడ్డ చిప్స్ దా వెనకొస్తున్నాం. ఏమైనా ఐటమ్స్ అయినా దొరుకుతాయి గాలిగోపురం దగ్గర. దా దా చూసారు, చాలా చల్లగా ఉంది ఇప్పుడు వరకైతే. మెట్లంబడికి వచ్చి ఇప్పుడు కాళ్ళు సాగడానికి సాఫీగా ఉంది. ఎవరు చెప్పట్లేదు. కనబడిందా? కనబడిందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అయ్యో బాయ్ చెప్పు. చాలా బాగుంది. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. మా మా వాళ్ళు అందరూ అందరూ ఎదరికి వెళ్ళిపోయారు, మేమే లాస్ట్నే ఉన్నాం. మోకాళ్ళ పర్వతం దగ్గరికి వస్తున్నాం ఇప్పుడు. ఘాట్ రోడ్ దగ్గర ఉన్నాం. ఇదివరకు మేము వచ్చినప్పుడైతే ఏ పైన పరదాలు ఏమి లేవు, ఇప్పుడు పరదాలు కట్టారు బాగానే, కాళ్ళు కాలకుండా. ఇప్పుడు మేము వచ్చినప్పుడైతే వర్షాకాలం వచ్చాము మనం, వర్షాకాలం వచ్చామే, వర్షాకాలం వచ్చాము. ఇదంతా ఇది మొత్తం ఫుల్ వాటర్, ఇదంతా చలి ఎక్కువ. ఇప్పుడంటే కొద్దిగా ఈ నీడ కట్టారు శుభ్రంగానే వచ్చిన భక్తులందరికీ. అదిగా హాయ్, ఇక్కడ అది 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 ఎక్కడ ఎక్కడ చూడు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పవే, హాయ్ చెప్పు, హాయ్. మోకాళ్ళ మోకాళ్ళ మెట్ట గోపురం దగ్గరికి వచ్చామండి ఇప్పుడు.
మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చామండి. మోకాళ్ళ దగ్గర మోకాళ్ళ పర్వతం చాలా హైట్ ఉంది. ఇది వద్దునా? అయ్యో అమ్మవారి గుడికి, అయ్యవారి గుడికి వచ్చామే, తిరుపతి గుడికి వచ్చామే. అయ్యో చూడు, షాపింగ్ అన్నీ చేసుకోవచ్చు ఇక్కడే. మొత్తం షాపింగ్ మొత్తం చేసుకోవచ్చే చూడు. ఏ కావాలంటే అన్నీ దొరుకుతాయి ఇక్కడ, మొత్తం అన్నీ దొరుకుతాయి ఇక్కడ తిరుపతి. ఇంకా దర్శనానికి వెళ్ళలేదని ఇంకాను గర్భగుడి దగ్గరికి వెళ్తున్నాము. గర్భగుడి దగ్గర నుంచి అప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళి సాయంకాలం అవుతుందో రేపు పొద్దున్న వస్తామో తెలియదు. దగ్గరికి వెళ్తున్నాం.